విజేత పిల్లల హాస్పిటల్ హుజూరాబాద్. హుజూరాబాద్ పట్టణంలో ఏకైక ఇరవై నాలుగు గంటల వైద్య సేవలందించే ఆధునిక పిల్లల హాస్పిటల్. స్థలము కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్.
ఇల్లందకుంట మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షులు బైరెడ్డి రమణారెడ్డి ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా మండల అధ్యక్షులు రమణారెడ్డి మాట్లాడుతూ పార్టీలో కొత్త పాత తేడా లేకుండా అందరినీ సమానంగా చూస్తూ రెండు వేల ఇరవై ఒకటిలో పార్టీలో చేరిన మాడ గౌతమ్ రెడ్డికి హుజూరాబాద్ నియోజకవర్గ కన్వీనర్ బాధ్యతలు అప్పగించింది. హుజూరాబాద్ నియోజకవర్గంలో రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికలు మరియు రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికలు ఆయన అధ్యక్షతన జరిపించినప్పటికీ పార్టీలో గుర్తింపు లేదని, వర్గ విభేదాలు తీసుకొస్తూ పార్టీపై బురద చల్లడమే ధ్యేయంగా కొందరు కార్యకర్తలను తప్పుదారిలో తీసుకువెళ్తూ నేడు పార్టీ గుర్తించలేదని ప్రగల్భాలు పలకడం నీచమైన చర్య. అందరికీ ఒక అవకాశం కల్పించాలని ఈటల రాజేందర్ నియోజకవర్గ కన్వీనర్ ఇచ్చి ఇప్పించినప్పటికీ నేడు కార్యకర్తల మధ్య చిచ్చు పెడుతూ హుజూరాబాద్ కార్యకర్తలను ఈటల రాజేందర్ దూరం చేసే విధంగా వర్గపోరుకు కారణమై రాజేందర్ వెన్నుపోటు పొడిచింది గౌతమ్ రెడ్డి. తన సొంత లాభం కోసం లేని వర్గపోరు తీసుకొచ్చి కార్యకర్తలను గందరగోళానికి గురిచేసి పార్టీ అభిమానులను, రాజేందర్ అభిమానులను మోసం చేసింది గౌతమ్ రెడ్డి. కార్యకర్తలు ఇలాంటి వ్యక్తి చెప్పే అబద్ధాలు నమ్మకుండా BJP పార్టీ బండి సంజయ్, ఈటల రాజేందర్ ఆధ్వర్యంలో రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలపై దృష్టి సారించి ముందుకు వెళ్లాల్సిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఓబీసీ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కొత్త శ్రీనివాస్, అప్శ్రీ తిరుపతి రెడ్డి, మురహరి గోపాల్, తాళ్ల పాపిరెడ్డి, ఉప్పు దుర్గయ్య, ఇంగ్లే రమేష్, కొక్కుల దేవేందర్, గురుకుట్ల సంజీవ్, తిప్పరబోయిన సమ్మయ్య, మేకల మురళి, రాధారపు ఐలయ్య, నారాయణ తదితరులు పాల్గొన్నారు.
Assembly Bharatiya Janata Party assembly convener Mada Gautam Reddy గారు రాజీనామా చేయడం జరిగింది. వారు రాజీనామా చేస్తూ వారు పార్టీకి మరియు అనే ఒక పదవికి కన్వీనర్గా రాజీనామా చేయడం జరిగింది. రాజీనామా చేస్తూ తనకి ఇక్కడ ఈటల రాజేందర్ వర్గము అని లేదా తనను పార్టీ గుర్తించడం లేదని చెప్పడం జరిగింది. వాస్తవంగా చూసుకుంటే ఇక్కడ పాత కొత్త అనే తేడా ఏది లేదు. ఈ నియోజకవర్గంలో అలాంటి ఏవీ లేవు. ఇక్కడ ఏదున్నా కూడా నరేంద్ర మోడీ గారి వర్గం మరియు భారతీయ జనతా పార్టీ వర్గమే. ఇక్కడ పాత కొత్త అనే తేడా అసలే లేదు. తను చెప్తున్నట్టు ఈ దూరం పెట్టడం లాంటి ఏవి లేవు. తనకి దూరం పెట్టడం అనే ఆలోచన ఎందుకు వచ్చిందంటే ఉప ఎన్నికలలో రాజేంద్రన్న గారితో పాటు తను ఇక్కడికి వచ్చినాక తనకి అసెంబ్లీ కన్వీనర్, హుజురాబాద్ అసెంబ్లీ కన్వీనర్గా పదవి ఇవ్వడం జరిగింది. ఆ పదవితో రెండు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో మనకు జరిగిన ఎంపీ ఎలక్షన్స్, ఎమ్మెల్యే ఎలక్షన్స్ మరియు ఎంపీ ఎలక్షన్స్లో తనే ముందుండి మరీ చేశాడు. అన్ని కార్యక్రమాలు అందరికీ సమన్వయం చేసుకుంటూ కార్యక్రమాలన్నీ నిర్వహించడం జరిగింది. మరి అలా చేసిన అతను ఈ మధ్యలో తనకి మరి కాంగ్రెస్ నుంచో లేదా బీఆర్ఎస్ నుంచో ఆఫర్ రావడం జరిగిందని మాకు కొంత సమాచారం తెలిసింది. తనకి జెడ్పీటీసీగా అక్కడ అవకాశం ఇస్తున్నాం, మీకు మీరు రావాలి అని వాళ్ళు కోరినారని తెలిసింది. ఇది దృష్టిలో పెట్టుకొని ఇటు రాజేంద్రన్న గారిని మరియు పార్టీకి వెన్నుపోటు పొడుస్తూ ఇక్కడ కార్యకర్తలకు వాళ్ళకి.